రైతులకు వ్యవసాయ శాఖ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని అదనపు బాధ్యతలు సేకరించిన జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వినయ్ కుమార్ తెలిపారు.
గుడ్ మార్నింగ్ అండి. నూతన శు శుభాకాంక్షలు అందరికీ. నేను విన్సెంట్ వినయ్ కుమార్, ఏడిఏ టెక్నికల్గా పనిచేస్తున్నాను.
ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని వ్యవసాయ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ, గతంలో వ్యవసాయ అధికారిగా పనిచేసిన గోవింద్ బదిలీపై వెళ్లారని, నేటి నుండి వ్యవసాయ అధికారిగా బాధ్యతలు స్వీకరించడం జరిగిందని ఆయన తెలిపారు.
మన జిల్లా వ్యవసాయ శాఖ డిపార్ట్మెంట్లో, కలెక్టరేట్ కార్యక్రమంలో. సో ఇప్పుడు గోవింద్ సార్ ఇంతకుముందు పనిచేసేవాడు మన జిల్లా వ్యవసాయ అధికారిగా.
శాఖపరమైన ఇబ్బందులు ఏమైనా ఉంటే రైతులు నేరుగా వ్యవసాయ కార్యాలయానికి వచ్చి తమ సమస్యలు తెలియజేయాలని ఆయన తెలిపారు.
ఆయన డిప్యుటేషన్ మీద మన Agriculture Commission and Farmers Association దానికి అక్కడికి డిప్యుటేషన్.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ.
గుడ్ మార్నింగ్ అండి. నూతన శు శుభాకాంక్షలు అందరికీ. నేను విన్సెంట్ వినయ్ కుమార్, ఏడిఏ టెక్నికల్గా పనిచేస్తున్నాను మన జిల్లా వ్యవసాయ శాఖ డిపార్ట్మెంట్లో, కలెక్టరేట్ కార్యక్రమంలో. సో ఇప్పుడు గోవింద్ సార్ ఇంతకుముందు పనిచేసేవాడు మన జిల్లా వ్యవసాయ అధికారిగా. ఆయన డిప్యుటేషన్ మీద మన Agriculture Commission and Farmers Association దానికి అక్కడికి డిప్యుటేషన్ మీద వెళ్ళారు. దాని దానివలన నాకు ఇన్ఛార్జ్ ఇచ్ ఇచ్చారు. సో ప్రస్తుతము నేను ఈ జిల్లా వ్యవసాయ అధికారి అనే జాబ్ను నేను స్వీకరిస్తున్నాను. స్వీకరించుకుంటూ అందరు రైతులకు, మీడియాకు, ఉద్యోగులకు అందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, నేను అందరితో కలిసిమెలిసి ఉండి అందరి తోని ఉండాలనే ఉద్దేశంతో ఈ బాధ్యతలు వహిస్తున్నాననేసి, ఏదున్నా నన్ను సంప్రదించాలనేసి కోరుతున్నాను. అంతే. Thank.